Hello friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుండి పెన్షన్దారులకు సంబంధించి మనకు ఈ సర్టిఫికెట్లు అనేది ఇళ్లకే వచ్చి అయితే ఇవ్వబోతున్నారు అధికారులు. అయితే ఈ సర్టిఫికెట్ ఉంటేనే మీకు పెన్షన్ అయితే వస్తుంది. ఒకవేళ మీకు ఈ సర్టిఫికెట్ లేకపోతే పెన్షన్ అయితే రాదు. ఎవరికి ఇవ్వబోతున్నారు ఏంటి మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. ఇన్ఫర్మేషన్ చాలామందికి తెలియదు కాబట్టి తప్పనిసరిగా ఇన్ఫర్మేషన్ షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియపరచండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా ఇక్కడ మనకు నోటిఫికేషన్ ఏమేమి ఇచ్చారనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఏపీ పెన్షన్దారులకు సంబంధించి పీఎఫ్ పెన్షన్దారులు కేంద్ర ప్రభుత్వం ఊరటనైతే ఇచ్చింది. ఇప్పటి వరకు ప్రతి ఏడాది డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ సమర్పించేందుకు బ్యాంకులు, ఈడీ, ఈపీఎఫ్లో కార్యాలయాల చుట్టూ తిరగాల్సి అయితే వచ్చేది. ముఖ్యంగా మనకు వృద్ధులు కానివ్వచ్చు, అనారోగ్యాలకు బాధపడేవారు, దూర ప్రాంతాల్లో నివసించే పెన్షన్దారులకు సంబంధించి ఈ ప్రక్రియ అనేది పూర్తి చేయడంలో ఎన్నో ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నారు. ఈ సమస్యకు చెక్ పెట్టేందుకు కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. India Post Payments Bank I P P B సహకారంతో డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్లను పూర్తిగా ఉచితంగా ఇంటి వద్దనే అందుబాటులోకి తీసుకొని పెన్షన్దారులు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం అయితే లేదు.
ఇకపై
మీ ఇంటి దగ్గర నుండే పోస్ట్ ఆఫీసుల ద్వారా అయితే మనకు పోస్ట్ మ్యాన్ లేదా డాక్ డాక్ సేవక్ నేరుగా మీ ఇంటికే వచ్చి ఈ లైఫ్ సర్టిఫికెట్స్ అనేది మీకు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ సేవలో భాగంగా పెన్షనర్ వద్ద ఉన్నటువంటి ఆధార్ కార్డు, అలాగే మనకు పెన్షన్ పేమెంట్ ఆర్డరు, పీపీఓ వివరాలను పరిశీలిస్తారు. అనంతరం ఫేస్ ఐడెంటిఫికేషన్ అంటే మనకు ఫేస్ ఐడెంటిఫికేషన్ ఫేస్ స్కాన్ చేసి ఫోటో అనేది తీసుకొని బయోమెట్రిక్ విధానంలో లైఫ్ సర్టిఫికేట్ను అక్కడిక్కడే డిజిటల్గా అయితే అప్లోడ్ చేస్తారు. సో దీనివల్ల సాంకేతిక పరిజ్ఞానం లేని వారు కూడా అయితే ఎలాంటి ఆందోళన లేకుండా సర్టిఫికేట్ సమర్పించగలరు. సో ఫ్రెండ్స్, చూసారా, మనకు ఇది మనకు ఉద్యోగులు కేంద్రం అలాగే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఈపీఎఫ్ఓ పెన్షన్లు ఎవరైతే పొందుతున్నారో ఇక వీళ్లకు లైఫ్ సర్టిఫికేట్ తీసుకోవాలంటే వీళ్ళు ఏంటంటే మనకు బ్యాంకుల చుట్టూ కానివ్వచ్చు, సో ఆఫీసుల చుట్టూ తిరిగే అవకాశం అయితే ఉండేది. సో ఇప్పుడు చాలామంది అనారోగ్య భార్యలు అనారోగ్య అనారోగ్యంతో బాధపడుతున్నారు కాబట్టి వృద్ధులు కానివ్వచ్చు, వీరందరూ తిరగలేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా వీరికి ఏంటంటే ఇంటికి వచ్చి ఈ లైఫ్ సర్టిఫికేట్స్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ లైఫ్ సర్టిఫికేట్ ఉండడంతో మీకు ఏంటంటే పెన్షన్ అనేది ఈజీగా అయితే వస్తుంది. సో ఏదైనా మీకు ఈ పెన్షన్లో ఏదైనా మీరు ఏదైనా పెన్షన్ తీసుకోకపోయినా, సో ఒకవేళ మీరు ఎన్ని మంత్ ఎన్ని నెలలు పెన్షన్ తీసుకున్నారు ఏంటనేది మీకు మొత్తం హిస్టరీ కూడా అయితే ఉంటుంది. సో ఈ మొత్తానికి ఈ లైఫ్ సర్టిఫికేట్ అనే సౌకర్యం అమల్లో రావడం ద్వారా ఈఎఫ్ పిఎఫ్ పెన్షన్దారులకు సమయము, డబ్బు, శ్రమ అన్నింటిలోనూ పెద్ద ఉపశమనం అయితే లభిస్తుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మనకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించిన వీరికి మాత్రం ఇవ్వరు. సో ఎవరైతే పిఎఫ్ పెన్షన్దారులు ఉన్నారో వారికి మాత్రమే ఈ పెన్షన్ లైఫ్ సర్టిఫికేట్ అనేది అందబోతుంది. వీడియో నచ్చినట్టు లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.